Hi friends, welcome to my channel. ఈరోజు మీకైతే నేను కాకరకాయలు ఎలా ఊరేసుకోవాలనేది చూపిస్తున్నాను. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తెచ్చుకొని ఇలాగా నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకొని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అందులో తగిన ఉప్పు, కాస్త చింతపండు అన్నీ బాగా మిక్స్ చేసి పెట్టుకొని కల్లుప్పు వేయండి. ఇట్లా అన్నీ అలా రెడీ చేసి పెట్టుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో కాకరకాయలన్నీ అందులో వేసేసుకోవాలి. మొత్తం అందులో వేసేసుకొని తగిన వాటర్ అందులో వేసుకొని స్టవ్ వెలిగించుకొని దాని మీద మనము ఉడికించుకోవాలి. కాకరకాయలన్నీ వేస్ట్ అయిపోతాయి కాబట్టి మనము అన్నీ ఒకేసారి తినలేం కాబట్టి వేస్ట్ కాకుండా ఇలా ఉడికించేసుకొని బాగా వడగట్టుకొని అవి బాగా వడారిపోయిన తర్వాత మనం వాటిని అన్నీ డివైడ్ చేసేసుకొని ఇందులో చింతపండు ఏదైనా ఉన్నా కానీ అవన్నీ పక్కన తీసి పెట్టుకొని ఇట్లా సపరేట్ చేసేసుకొని అవి విడివిడిగా ఒక పళ్ళెంలో మనం సపరేట్ సపరేట్గా వేసేసుకొని ఎండలో కనిపెట్టేసుకున్నట్లయితే ఇవి బాగా ఎండిపోయిన తర్వాత మనకు ఊర మిరపకాయలాగా ఊర కాకరకాయలు రెడీ అయిపోతాయి. ఎప్పుడైనా మనకు అవసరమైనప్పుడు మనం వాటిని కొంచెం పోపు పెట్టేసుకొని వేసుకుంటే మనకు. సో ఇలా మనం అవన్నీ ఎండిపోయిన తర్వాత మనం ఇట్లా ఊర కాకరకాయలు ఇట్లా మళ్ళీ మనము ఆయిల్ వేసుకొని ఇట్లా ఫ్రైలాగా కూడా చేసుకోవచ్చు. ఇవైతే నేను మాత్రం కాకరకాయ ఫ్రై చేశాను. వాటిలో మిగిలిన కాస్త ఊర కాకరకాయలుగా వేసి చూపించాను మీకు. సో ఈరోజైతే మా ఇంట్లో కాకరకాయ ఫ్రై చేశాను. మిగిలిన కాయల్ని అలా చేశాను అనమాట. నేను కాకరకాయ ఫ్రై కూడా నా టేస్ట్ ఏంటంటే వెల్లుల్లిపాయలు అండ్ ఒక ఆనియన్, కొంచెం మిర్చి పౌడర్, అంతే, ఇంకేం వేయలేదు. కానీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thanks for watching. Bye.
Pepsodent చెవిచకిస్తుంది పుచ్చులు ఏర్పరిచే క్రిముల నుండి పళ్ళ.